నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నామండి. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న చెప్పాను కదండి, మా బావ కొడుకు నకరికల్లో దించేసి వెళ్ళిపోయారని. అయితే ఇంకా అక్కడ బస్సు ఎక్కామండి నల్గొండకి. ఇంకా బస్సు ఎక్కి అక్కాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కాళ్ళు నల్గొండలో ఉంటున్నారు. ఇంతకు ముందు అయితే ఇక్కడే ఉండేవారండి గౌరారంలో. కానీ ఇప్పుడు అందరూ ఇంకా నల్గొండలో ఉంటున్నారు. మా అక్క వాళ్ళ చిన్న పాప అందరూ కలిసి ఉంటున్నారు. అందుకని ఇంకా అక్కడ తీసుకెళ్ళి స్టేషన్కి దగ్గరేనా అని అక్కడికి వెళ్ళాక అప్పుడు వెళ్దురుగానని జస్ట్ మేము ఒక గంటే ఉన్నామండి. ఇంకా మధ్యాహ్నం వెళ్ళాం.
బాగున్నావా?
మొత్తానికి మీ ఇంటికి రప్పించావా? ఆ?
రావద్దా మరే?
అంతేలే.
రావాలిగా.
ఆ,
మొన్ననేమో అక్కల ఇంటికి వచ్చినావు, కొండలకుంట్లు పోయినావు.
ఆ,
బాగున్నావా?
ఆ.
వీడియో తీస్తుందా? వద్దాం వద్దామని అనుకోని రోజు అంటది. ఎప్పుడు బుజ్జి పెద్ద బుజ్జికి నడుపు బుజ్జికా బాగాలేదు, పోదాం పోదాం శీలకాడికి అంటది.
పెద్ద బుజ్జికి.
ఆ, అంటది.
ఆ, ఆ.
సరిగ్గా కూర్చుంటుంది.
అటు ఇటు పోలే సరిపోతుంది, నేను ఏం చేయ?
ఇంకేం చేస్తుందిలే, దానికి బోల్డు పనులు.
నేను ఇప్పుడే వచ్చాను నాకు అడుగురు కాచి.
ఇట్రా ఇట్రా.
మీకు నాకు తేడా ఏం లేదు. 10 నిమిషాల ముందు నేను అనుకున్నా మీరు కడుగురు ఆ గొల్లాయన ఏడాది తీసుకుని వచ్చి ఇల్లు కట్టినావు కానీ
ఆ, ఆ, ఆ.
ముందుకుంటే కూడా తిప్పుకుంటున్నావు, బాగుంది. నీకు
ఏమైంది?
ముద్దుగానే ఉన్నాడు. ఏమైంది మా బావకి? అందము అందంగా ఉండాలి ఏంటి మనిషి, మనసు బాగుండాలా? ఏ బా
అన్నమేముంది అన్న మొదటి నుంచి పుట్టుకల్లాంచి అదే అన్నం అదే.
అంతే.
ఆ.
నేను మా అక్క అండి, అంటే నిన్న మా పిన్ని ఏడుతా పంపించింది కదా. మా పిన్నికి ఇద్దరు కూతుళ్ళు, పెద్ద ఆవిడ, తనకేమో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలోని ఒక మగపిల్లడైతే ఒక ఆడపిల్ల చనిపోయింది అనుకోండి డెలివరీ టైంలో. ఇగోండి ఇంకా పెద్ద అమ్మాయిని అల్లుడు వీళ్ళేనండి దేవుణ్ణి నమ్ముకున్నారు వాళ్ళిద్దరూ. ఇంకంతే, మా ఫ్యామిలీలో ఎవ్వరూ దేవుణ్ణి నమ్ముకోలేదు. ఇంకా మేము వెళ్ళామని చికెన్ వండేస్తుంది మా సంధ్య, పేరు సంధ్య అండి, చిన్నపిల్ల మా అక్కకి. ఇంకా కొడుకు వచ్చి అక్కడ ఉంటున్నాడు హైదరాబాద్లో, ఇంకా అక్కడ రాలేదు. ఇంకా మా అక్క టీ పోస్తూ ముద్దుగా ఉన్నావా నువ్వు అని అడుగుతుంది. వీడియోలో పడుతున్నావు అంటే అందం ఏముందండి, మనుషులు కష్టపడే వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. నీడను బతికే వాళ్ళు వేరేగా ఉంటారండి, ఎండకి పనిచేసే వాళ్ళు వేరేగా ఉంటారు. ఇంకా అదే చెప్తున్నాను, అందం ఏముందిలే అక్క, అందంగా ఉండాలి ఏంటి మనుషులు, మనసు బాగుండాలి అంతేనండి. ఎవరిదన్నా సరే అందంగా ఉండి మనసు బాగోకపోతే సుఖమేముంది చెప్పండి.
ఎప్పుడు రమ్మన్నా రావు, బాగానే వచ్చావని మా అక్క తెగ మురిసిపోతుంది. అంటే నాకు కూడా ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ పని చూసుకొని ఇంటికైతే వచ్చేస్తాను. మా అక్క వాళ్ళ రెండో అమ్మాయి చనిపోయిందండి, సేమ్ స్వాతిలాగే నీరసం చేసిందంట. మరి ఆ స్వాతి నీరసమో లేకపోతే మరి అంటే లక్షణాలు అయితే అలాగే చెప్తుంది మా అక్క. నిజంగా నీ అందం దేవుడు ఉన్నాడు, నా పిల్ల చనిపోయిందిరా, స్వాతి నిజంగా దేవుడు బతికించాడని చెప్తుంది. నిజమేనండి, నిజంగానే అందరి ప్రార్థనల వల్ల దేవుడు నిజంగా స్వాతిని అలా నిలబెట్టాడంటే అది దేవునికే మహిమ ఘనత చెందాలి. నిజంగా నా బిడ్డను అలా నిలబెట్టాడు. నిజంగా మా అక్కల పిల్ల చనిపోయినప్పుడు నేను వెళ్ళాను.
అమ్మగానే ఏమన్నా అయిందంటే నువ్వు మటుకు బతిలాడన్నా ఉంచాలా నేను వచ్చే వరకు.
చనిపోయినప్పుడు
మేము అందరం వస్తాం.
అందరం వస్తాం.
అమ్మ బతిలాడతారు నీ పంచాయతీ. తమ్ముడు తమ్ముడు నిన్ను కాదని తీయడు. అమ్మ నేను ఎక్కువ ఇక ఉన్నోళ్ళు అని అమ్మ అంటే పావరం కదా అందరికీ అని.
ఇంకా అమ్మ కానీ ఏమన్నా
అసలు నా బిడ్డ చచ్చినాడే నాకు తొయ్యలేదు తెలుసా. నీ హైదరాబాద్ నుంచి ఏడుపు మొదలు పెడితే ఇంటికి వచ్చిందాక అసలు నాకు ఎవరి మీద నా బిడ్డ మీదనే ఎవరు చెయ్యాలని. తమ్ముడు కూడా పడే ఉన్నాడు, అమ్మ పడే ఉంది, ఇంకోడు ఉండి చెయ్య. మేము ఆయమన్నలమే అడ్డం పడ్డాం, ఇటు చేస్తా లేరు అటు చేస్తా లేరు.
అంతే.
అసలు ఒక రోజు ఉంచేదాన్ని నా మైండ్ ఎందుకు పని చేయలేదు.
నోరు ఎవరికి రాలే.
అటేమో పిల్లని చూసుకోవడానికి అవ్వలేదు, అటు పెద్ద మాయన ఉంచమంటే పెద్ద మాయన ఉంచలేదు, మొన్న ఎంకన్నను ఉంచమంటే ఎంకన్నను ఉంచలేదు, ఇప్పుడు ఈయన అత్తను ఉంచమంటే అతను ఉంచలేదు.
అదే అంటున్నా.
ఆ నోరు అసలే రాలే.
నా బిడ్డకు అసలు
ఆ పిల్లకి ఏమైంది అనేది కూడా రాలే. పైసలు పెట్టలేదని కాదు, ఈ నల్గొండ వెళ్ళిపోయిన తిప్పినా ఈ వేసుకొని పోయింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈమెను పెళ్లి చేసిన ఇట్లా తిరగకుండా అయిపోయింది.
ఎంత సీట్ల పారేసినావు చూసింది కదరా నువ్వు అక్కను, అక్కను చూసినావు కదా.
నోరు ఇది చెడా మంచా ఏదైనా గాలా దూలా అనేది కూడా రాలే.
చూసింది వచ్చిందిగా.
చూసింది ఫోటోలు అన్నీ ఉండగా ఇవి కూడా ఉంది ఫోటోలు.
అది ఎవరికి రాని జబ్బు వచ్చింది అన్నాడు, అంతేగాని పిండం కడుపులో ఉండి ఆమె నాకు పాప కావాలి నాకు పాప కావాలని పోరాడింది అంతే. ఆ పాప మీద పడ్డాం మేము. కానీ ఇది నా బిడ్డ బాగానే ఉంటుంది అనుకున్నా. కాళ్ళు లేవలే ఆమెకు, ఈ చేతుల దగ్గర రాలే, ఆపులు ఆపులు ఉన్నాయి మళ్ళీ ఆమె కాళ్ళు. ఇంత అసలు దవాఖాన పోవటమే మమతనే చూసిన నేను. నేను పోవటం, నేను ఎన్నడూ దవాఖాన పోయేది తెలియదు, అదే దవాఖానలు
అక్క కూడా 2 రోజులు 3 రోజుల్లోనే తిరగబెట్టింది.
ఎక్కడా.
చేపల కూర కూడా వండేది అందరికీ పెట్టింది. ఇంటికి వచ్చి గౌరవం అలా మామయ్యకి పెట్టింది, మాకు పెట్టింది.
ఫస్ట్ అక్కకు చేతబడరా
అమ్మ అమ్మ అదిగా నేను మంచిగానే ఉంటా, నువ్వేం బాధపడకే, నేను
చేతబడి ఎవరు చేయించారు?
పాలు పెట్టుకుంది, భూముల కాడ అయింది, భూముల కాడ అయింది.
మంచిగానే ఉంటా. గోలకాడ చేతపాటు పెట్టినారు కానీ నాకు నోరు రాలే.
జర అక్క వాళ్ళ దాంట్లో జర అందంగా ఉంది, వాళ్ళ కుటుంబం వల్ల అక్క బారినెత్తి మనిషి అందంగా ఉంది. అందరికీ ఉంటుందిగా పల్లెటూరులో ముచ్చట అట్లా ఉంటుంది.
అట్లా
నా బిడ్డ అంతే.
ఏదో పోయింది, మనం పచ్చని వేసినాం, ఒక ఆకు రాలిపోయింది, ఒక ఆకు
అంతే, ఇంకేం చేస్తాంలే.
కానీ ఈ కాలిటి రాలేదురా దగ్గరికి, ఈ కాలిటి రాలేదు. అప్పట్లో దవాఖానలో పడ్డది కదా, కాళ్ళు గుంజుకో బిడ్డ, నా కాళ్ళు వస్తలేదే, నేనేం చేయనే, నోరు వరకే ఉంది ఆమెకు.
ఆ పిల్ల కూడా అంతే, పెద్ద అక్క కూడా ఇక్కడ వరకు పని చేయలే, నోరే మాట్లాడింది.
ఆ నోరే.
పెద్ద ఆమె కూడా అంతే.
చేతులు కాళ్ళు ఏం పని చేయలేదు.
ఏమైనా దూప అనేది. అసలు జబ్బు.
సేమ్ స్వాతి కూడా అలాగనేదిలే.
కానీ కళ్ళకి ఎక్కింది. ఇట్లా ఇట్లా గుంట్లాడిందిరా ఒక రోజు మొత్తం. మాపుటిల్లి ఇట్లా అంటుంది, ఏందమ్మా ఏందన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడింది, తెల్లారిపోయింది.
అదే తలకెక్కేసింది, తలకెక్కే ముందు.
అమ్మ నా ఎన్ను బుర్ర బుర్ర అంటుంది.
ఇంకా మా అక్క వాళ్ళ రెండో పాప చనిపోయింది కదండి, ఇంకా అలా చెప్తుంది అనమాట. ఇంకా వాళ్ళు కొంచెం మూఢనమ్మకాలు ఎక్కువ ఉంటాయండి, చేతపడని కాసేపు అంటుంది. ఇంకా సరే ఇంకా వాళ్ళు అలా నమ్ముతారండి. కాకపోతే ఆ చేతబడి గట్టా కాదు కానీ వైద్యమే. నేను అనుకోవడం ఏంటంటే వైద్యం చేసేటప్పుడు డాక్టర్స్ కనిపెట్టకపోతే ఇంక మనం ఏమీ చేయలేమండి. ఇంకా మన పిల్ల జారిపోవడమే. ఇంక మా అక్క అయితే ఎంత కుమిలిపోతుందంటే ఇంకా బిడ్డ పోతే ఎంత బాధ ఉంటుందో కన్న తల్లులకే తెలుస్తుంది. అయితే ఈ లోపు మా చిన్నల్లుడు వచ్చాడు, బస్కి పిల్లల్ని తీసుకెళ్తాడంటండి, బస్ డ్రైవర్ అన్నమాట. ఇంకొచ్చి బాగున్నావు అత్తయ్య అని పలకరిస్తున్నాడు. మా అమ్మాయికి చిన్న పాపకి ఇద్దరు కవలోళ్ళండి, తర్వాత లాస్ట్ అబ్బాయి, ముగ్గురు మగపిల్లలే. ఇంకా రావచ్చు కదా నల్లగొండ వచ్చినప్పుడల్లా ఇక్కడికి అంటే, సరేలే బాబు ఇప్పుడు దా తెలియదు కదా వస్తానులే అని చెప్పాను. రెండు అత్తయ్య అక్కడ మీరు ఎక్కితే ఇక్కడ నేను రిసీవ్ చేసుకుంటాను, మనకు స్టేషన్ దగ్గరే అని చెప్తున్నాడు. మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను, నాకు టైం అవుతుందని. ఇంకా అబ్బాయి అయితే నాతో మాట్లాడేసి వెళ్ళాడు అనమాట, మా చిన్నల్లుడండి. సంధ్య కర్రీ చేసేస్తుందండి, గుమ్మగుమ్మలాడుతా వాసన వస్తుంది.
ఆకార పూలు అంటుంది మీ చెల్లెళ్ళు అట్టుండ్రు ముసలాళ్ళు అయిపోయారని పెద్ద మనుషులు.
ఏమని?
మరి నేను మా అమ్మ ఏమో మరి అట్లా ఉన్నా శంకరమ్మ నిన్ను అందరూ మీ చెల్లె అంటే నమ్మరని మరి మీ చెల్లెను అని ఎట్లా నమ్ముతారా? చిన్నప్పుడు కూడా ఇంత పొడుగు బాగుండే, ఆ చెత్త వచ్చింది మరి ఏం చేద్దామని అన్నాను.
అప్పుడు సన్నగా సన్నగా ఉండేదానిలే అప్పుడు.
సన్నగా ఉండేది, ఈమెకే భయపడదమ్మా అందరం మేము అని.
ఇప్పుడు పెద్దోళ్ళు కూడా నాకే భయపడేవారు.
మరి
మా అక్క జుట్టు చాలా పెద్దదండి, అస్సలు ఒక్క ఇంటికి కూడా మెరవలేదు చూడండి. మేము మా అక్క కన్నా చిన్నోళ్ళు, మా ఎంటుకలు మెరిసిపోయాయి. మేము వాళ్ళకన్నా పెద్దోళ్ళలాగా ఉంటాం అనుకోండి. చిన్నప్పుడు అందరినీ తెగ బెదిరించేసేదాన్ని, అందరూ భయపడేవారు. ఇంకా మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకొని కాసేపు నవ్వుకున్నాం. ఎలాగన్నా చిన్నప్పుడు ఉండే ఆ యొక్క జ్ఞాపకాలు చాలా అద్భుతంగా ఉంటాయి కదండి. ఎంతండి బాబు, 3 అంతస్తుల మీద నేను దూకేదాన్ని. నేను ఇప్పుడు ఒక అడుగు తీసాడు ఒక అడుగు వేయలేకపోతున్నాను నిజంగానే. రన్నింగ్లో నేనే ఫస్ట్ ఉండేదాన్ని అండి, ఎందుకంటే కొంచెం పొడవుగా ఉండేదాన్ని, తెగ పరిగెట్టేసేదాన్ని అండి. అందరూ నేను నించుంటే చాలు ఆ గ్రూప్లో నేను ఉండననేవారు. నిన్న ఒక మెసేజ్ కూడా వచ్చిందండి, ఆశాజ్యోతి గారు పెట్టారు, మీరు ఆంధ్ర అమ్మాయిలా ఆంధ్ర ఆవిడలా లేరండి. నిజమే, మా ఫ్రెండ్స్ కూడా అలాగే అనేవారండి, నువ్వు ఎక్కడో తమిళనాడు శ్రీలంక అమ్మాయిలా ఉంటావని మా ఫ్రెండ్స్ కూడా అనేవారు. నువ్వు బారికి ఒక అడిగేస్తావు, నీ పక్కన ఎవడి నుంచి ఉంటాడు అని. ఫోటో దిగడానికి కూడా నా పక్కన నిలబడేవారు కాదండి. నువ్వు ఎంత ఎత్తున్నావు, నేను నీ పక్కన నించుంటే పొట్టిగా ఉంటానని చాలామంది ఫోటో కూడా దిగేవారు కాదు. ఆ ఫోటోలు తీయించుకునే వాళ్ళు స్టూళ్ళు వేసుకొని అలా చేసేవాళ్ళు. ఇంకేం చేద్దాంలేండి, ఇంకా అవన్నీ చాలా అద్భుతమైన మెమొరీస్. ఇగోండి ఇక్కడ ముగ్గురు పిల్లల్ని మీకు చూపిస్తున్నాను. మా సంధ్య పిల్లలు అంటే మా అక్కలు మనవాళ్ళు ముగ్గురుని. ఇంకా కర్రీ చేస్తున్నంటే ఇంకా అన్నం తినమన్నారు కానీ ఇంకా తినలేం కదండి, ఆ టైం కాని టైంలో తినలేం కదండి, అదన్నమాట. ఇంకా అక్కడేమో ఇందిరా ఏమో చపాతీలు అవి చేసి ఇచ్చింది, ఇంకా కూర కూడా పెట్టింది అనుకోండి. ఇంకా అక్క కూడా కూర అది పెట్టింది. మీకు మా అక్క జడ చూపిస్తున్నాను మీకు. ఆ తర్వాత ఇంకో మెసేజ్ అండి, చాలా బోర్గా ఉంది 3 రోజులు వీడియో అంటే భాష అర్థం అవ్వదు కదండి. మా అక్కల భాషలు చాలా కొంతమందికి అంటే మన సైడ్ వాళ్ళు అందరికీ అర్థం అవ్వదు, అందుకని బోరుగా అనిపించవచ్చు, సారీ అండి. ఇంకా ఈ వీడియోతో అయిపోతుంది. ఇంకా నల్గొండ వీడియోలు కొంచెం మెమరీగా కూడా ఉంటాయి, మా అక్క వాళ్ళందరినీ మీకు చూపించినట్టు ఉంటుంది అని చూపిస్తున్నాను అనమాట. తర్వాత వీళ్ళు 5,000 అండి. మా అక్కని ఆ పాప ఇద్దరు కలిపి ఉంటున్నారంట. ఇల్లు మీకు చూపిస్తున్నాను, 2 బెడ్రూమ్లు. ఆ తర్వాత బెడ్రూమ్లోనే బాత్రూమ్ ఉంది, ల్యాబొరేటరీ బయట ఉంది. బాగుందండి ఇల్లు. ఈ చెరుకు ఒక 2,000 కట్టుకొని అందులోనే మా అక్కాళ్ళుని మా అల్లుడాళ్ళు కూడా ఉంటున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది, నాకు నచ్చిందండి. ఇంక మీకు కూడా చూపిస్తున్నాను. స్టేషన్ దగ్గరగానే ఉంది, కాకపోతే ఇంకా నేను కొంచెం నడవలేను కదా, ఆయాసం వస్తుంది కదా అని మా అక్క అయితే ఇంక నేను బయలుదేరిపోతానంటే కొంచెం కూర బాక్స్లో పెట్టేశారు, నేను తినలేదని. ఇంకా ఆటో పిలిపించారండి, మనిషికి 20 రూపాయలు తీసుకుంటామంటే. ఇంక మా బావేమో స్టేషన్కి వచ్చాడు. ఇంకా స్టేషన్కి వచ్చి మమ్మల్ని ఎక్కించాడు. ఇంకా అందరికీ చెప్పేసి మా అక్కకి అందరికీ చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. బావా మా అక్కని 100 రూపాయలు అడిగాడని మా అక్క దెబ్బలాడుతుందండి. అందరి ఇళ్ళలోనే ఉంటాయి ఇలాంటి చిన్న చిన్నవి ఫన్నీ కానీ. ఇంకా సరేలే అని నేను ఇంకా స్టేషన్కి వెళ్ళాక మా బావకి ఇచ్చానులేండి. అంటే ఎప్పుడో వస్తాం కదండి, వాళ్ళకి ఏదో ఇంకా వాళ్ళకున్న అలవాట్లు అవి పోగొట్టుకోరు కదా, ఇంకా వాళ్ళకి ఉండే అలవాట్లు వాళ్ళకి ఉంటాయి. ఇంక బావని వెళ్ళిపోమన్నాను, టైం పడుతుంది కదా బావ నువ్వు వెళ్ళిపో. మళ్ళీ ప్లాట్ఫామ్ మీద ఉన్నాడు అనుకోండి, టికెట్ అడుగుతారు, మళ్ళీ పట్టుకుంటారు వాళ్ళు, ఫైన్ వేస్తారు, మళ్ళీ ఇదో బాధ ఎందుకు వచ్చింది, నవ్య ఉంది కదా వెళ్ళిపో అని చెప్పేసి పంపించేశాను. నవ్య ఏమో యాప్లో చూస్తే ఎదరకు వచ్చేసింది భోగిలు అని చెప్పి ప్లాట్ఫారం ముందుకు వెళ్ళిపోయామండి. తీరమోసి ట్రైన్ వచ్చే టయానికి అక్కడ వేస్తారు కదండి, అదేమో లాస్ట్కి వచ్చిందనమాట. ఇంకా చూడండి అక్కడి నుంచి ఆయాస పడతా గబగబా గబగబా నాకు గుండెల్లోకి వచ్చేసిందండి బాబు. ఆ గుండెలు నోట్లోకి వచ్చేసినట్టు అయిపోయింది. ఇంకా అంత పరిగెట్టుకుంటూ వచ్చి ఎక్కాము. ఇంక మొత్తానికి లాస్ట్లో ఇంకొండి చపాతీని కోడి మాంసం వేసుకొని మేమైతే ఇంకా ట్రైన్ ఎక్కేసాక భోంచేసి పడుకొని తర్వాత తునిలో దిగేసామన్నమాట. ఆల్రెడీ మీకు అవన్నీ షార్ట్లో పెట్టాను. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే తప్పనిసరిగా 2-3 వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. బాయ్.